నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 207. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కార్లో నుండి దిగిన వాళ్ళని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన అభి కళ్ళు పెద్దవి చేసి మహేంద్ర వైపు చూశాడు. జంటగా వస్తున్న కొడుకు కోడల్ని చూసి మహేంద్ర షాక్తో అలాగే స్తంభించిపోయాడు. ఇక ఆరు అక్షయులు కూడా అంతే షాక్తో చూస్తున్నారు. కొడుకు కోడల్ని వైదేహి ఇన్వైట్ చేసిందా? నమ్మలేనట్లుగా వైదేహి వైపు చూస్తున్న మహేంద్రకి వాళ్ళ ఇంటికి వస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉన్నా వైదేహి రమ్మనడానికి కారణమేంటో అంతు చిక్కక ఆందోళనగానూ ఉంది. అభి వైపు అయోమయంగా చూస్తున్న మహేంద్రను చూసి భరోసాగా కళ్ళు మూసి తెరిచాడు అభి. జంటగా వస్తున్న వాళ్ళిద్దరినీ చూసి మిగతా ఫ్యామిలీ వాళ్ళందరి పెదవులపై చిరునవ్వు విరిసింది. వసుధ, ఎర్రనీళ్ళు తీసుకురా అని వైదేహి అనడంతో, మన కుటుంబాన్ని ప్రాణాలకు తెగించి కాపాడినవాడు సతీ సమేతంగా మొదటిసారి ఇంటికి వస్తుంటే హారతిస్తే బాగుంటుంది కదా వైదేహి అంది జానకి. బాగుంటుంది అత్తయ్య, కానీ ఇవ్వకూడదన్న నియమం ఉంది కాబట్టి ఎర్రనీళ్ళని తీసుకురమ్మన్నాను. ఇవ్వకూడదా? ఎందుకు ఇవ్వకూడదు అని జానకి అర్థం కానట్టుగా క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, దానికి సమాధానం కాసేపట్లో మీకు తెలుస్తుంది అత్తయ్య, కొంచెం ఓపిక పట్టండి అని చెప్పి వసుధ అందించిన ఎర్రనీళ్ళ పళ్ళెం తీసుకుని గుమ్మంలో నిలబడిన మహి వర్ణికల దగ్గరికి వెళ్ళింది. వర్ణిక మోములో కాస్త సంతోషం ఉన్న మహి మోము మాత్రం గంభీరంగానే ఉంది. వైదేహి చిన్నగా నిట్టూరుస్తూ ఎర్రనీళ్లతో ఇద్దరికీ దిష్టి తీసి బొట్టు పెట్టి లోపలికి వెళ్ళండి అని సన్నని నవ్వుతో చెప్పగా ఒక కొత్త భావోద్వేగంతో ఇద్దరూ కుడికాలు పెట్టి మొదటిసారిగా ఇంట్లోకి అడుగుపెట్టారు. ఇన్నాళ్ళ ఎదురుచూపులు ఫలించి మొదటిసారిగా ఇంటికొచ్చిన కొడుకుని చూసి మహేంద్ర కళ్ళలో కన్నీటి చెమ్మచీరగా మహిని గాఢంగా హత్తుకున్నాడు. కొడుకు వచ్చాడనే సంతోషం ఒకవైపు, నా కొడుకు అని ఎవరికి చెప్పుకోలేకపోతున్నందుకు బాధ, మిక్స్డ్ ఎమోషన్స్తో మహేంద్ర హృదయం ద్రవించిపోయింది. సొంత ఇంటికి పరాయివాడిలా వచ్చిన మహి పరిస్థితి ఇంకా వర్ణనాతీతం. దుఃఖాన్ని దిగమింగుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని మహేంద్ర వెన్నుతట్టి వదిలి సన్నని నవ్వుతూ చూస్తుంటే, welcome Mahi అని ఎమోషనల్గా నవ్వుతూ చెప్పి కళ్ళ నీళ్లతో చూస్తున్న వర్ణికను దగ్గరికి తీసుకున్నాడు మహేంద్ర. Thanks for coming అన్నయ్య, ఈ రోజు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం, ఫైనల్లీ ఆ స్పెషల్ రోజు వచ్చేసింది అని ఉద్వేగంగా అంటూ మహిని హత్తుకుని వదిలి వర్ణిక వైపు నవ్వుతూ చూశాడు. బదులుగా చిన్నగా స్మైల్ ఇచ్చింది వర్ణిక. వైదేహి గురించి కొంచెం టెన్షన్ ఉన్నా మహి వర్ణికలు వచ్చినందుకు ఆరు అక్షయ్లకు ఎంతో హ్యాపీగా ఉంది. ఆరు వరుణి, అక్షయ్ మహిని సంతోషంగా చుట్టేశారు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళంతా మహి వాళ్ళ చుట్టూ చేరి అభిమానంతో పలకరిస్తుంటే చూస్తూ నిలబడింది వైదేహి. వసుధ కాఫీ తీసుకురాగా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ తాగుతున్నారు. ఏమండి, అత్తయ్య బావ వాళ్ళని ఇన్వైట్ చేశారు అంటే మన ఫ్యామిలీగా యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా ఇంకేమైనా స్టెప్ తీసుకుని ఉన్నారా? నాకు టెన్షన్గా ఉందండి అంది ఆరు అతనికి మాత్రమే వినిపించేలా. ఏం కాదారు, మామ్ రియలైజ్ అయ్యే అన్నయ్య వాళ్ళని ఇన్వైట్ చేశారు.
నిజాన్ని అందరిలో రివీల్ చేయడమా లేదా నిజం దాచి వేరే నిర్ణయం తీసుకోవడమా, ఏదో ఒకటి జరుగుతుంది. బట్ ఏది జరిగినా పాజిటివ్గానే ఉంటుందని నాకు అనిపిస్తుంది అన్నాడు అభి. అతని మాటలకు టెన్షన్ తగ్గగా రిలాక్సింగ్గా ఊపిరి తీసుకుంది ఆరు. వైదేహి గురించి పూర్తి నిజం తెలియని మహేంద్రకు మాత్రం వైదేహి ఏం చేస్తుందో అని కొంచెం టెన్షన్గానే ఉంది. మహి పక్క నుండి లేచి వెళ్ళి వైదేహి పక్కన కూర్చున్న మహేంద్ర ఆమె దగ్గర కొంగి, వైదేహి, మహి వాళ్ళని ఎందుకు రమ్మన్నావు? అందరి ముందు ఏం మాట్లాడబోతున్నావు అని అడిగాడు అనుమానంగా చూస్తూ. ఇంకాసేపట్లో మీకే తెలుస్తుంది, మీరేం టెన్షన్ పడకండి. మీ కొడుకు కోడల్ని అందరి ముందు అవమానించడానికి కానీ బాధ పెట్టడానికి కానీ పిలవలేదు అంది. ఆ మాటలకు మహేంద్ర మనసు కాస్త కుదుటపడి హాయిగా ఊపిరి తీసుకున్నాడు. కాసేపు మౌనం తరువాత గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి సోఫాల నుండి లేచి నిలబడిన వైదేహి కబుర్లలో మునిగిన అందరి వైపు చూస్తూ, మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి అని వైదేహి అనగానే అందరూ సైలెంట్ అయిపోయి తన వైపు తిరిగారు. ఈ విషయం ఎప్పుడో అందరికీ చెప్పాల్సింది, బట్ చెప్పలేదు. ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదని ఈ శుభముహూర్తాన తెలియజేస్తున్నాను. నిజం తెలియని వాళ్ళంతా ఏం చెప్పబోతుంది అని ఆసక్తిగా చూస్తుంటే నిజం తెలిసిన మహేంద్ర వాళ్ళు ఉత్కంఠగా చూస్తున్నారు. ఇక మహి చేతులు కట్టుకుని మొహంలో ఏ భావం లేకుండా చూస్తుంటే వర్ణిక రిలాక్స్డ్గా కూర్చుంది. మహిత్ గురించి మీ అందరికీ బాగా తెలుసు. పెద్ద ప్రమాదం చుట్టుముట్టిన సమయంలో దేవుడిలా వచ్చి ప్రాణాలు తెగించి మా కోసం పోరాడాడు. తను సమయానికి రాకపోయుంటే పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మా అందరి ప్రాణాలను నిలబెట్టి మన ఫ్యామిలీకి ఆత్మీయ బంధువయ్యాడు. పెద్ద దిక్కుగా అభికి అన్ని వేళలా తోడున్నాడు. మీరందరూ అనుకుంటున్నట్టు మహిత్ మన ఫ్యామిలీకి ఆత్మీయ బంధువు మాత్రమే కాదు, అభికి ఫ్రెండ్ అంతకన్నా కాదు. అంతకు మించిన బంధం ఉంది మహిత్కి మన కుటుంబానికి మధ్య. వైదేహి మాటలకు అందరి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అదే రక్త సంబంధం. మన ఇంట్లో జరగబోయే ఈ కార్యక్రమానికి మనందరితో పాటు ఉండాల్సిన హక్కు వాళ్ళకి ఉంది అని వైదేహి అనడంతో నిజం తెలియని అందరూ అయోమయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని వైదేహి వైపు చూస్తుంటే అభి మహేంద్ర వాళ్ళు నిజం చెప్పేస్తుందా అని ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారు. దీర్ఘంగా శ్వాస తీసుకున్న వైదేహి మహిత్ వైపు ఒకసారి చూసి తనని కళ్ళప్పగించి చూస్తున్న అందరి వైపు చూస్తూ, మహిత్ వర్మ మరెవరో కాదు, ఈ ఇంటికి వారసుడు, మా ఆయన మహేంద్రవర్మ పెద్ద కొడుకు. ఆ మాటలు విని అభి మహేంద్రలతో పాటు ఆరు అక్షయ్ అవాక్కైపోగా మిగతా వాళ్ళంతా షాక్తో కళ్ళు తేలేస్తూ లేచి నిలబడ్డారు. వైదేహి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ అబ్బాయి మహేంద్ర పెద్ద కొడుకేంటి? నమ్మలేనట్లుగా వైదేహి మహేంద్ర మహిళ వైపు మార్చి మార్చి చూస్తూ అడిగింది జానకి. అవునత్తయ్య, మీరు విన్నది నిజమే. మహిత్ మీ అబ్బాయికి పెద్ద కొడుకు, మీకు మనవడు. నమ్మడానికి మీకు కష్టంగా ఉన్నా ఇది నిజం. మహిత్ కన్నతల్లి ఎవరో కాదు, మీ అబ్బాయి పెళ్లికి ముందు ప్రేమించిన నా ఫ్రెండ్ శ్రీవాణి. ఆ మాటలకు మరింత షాక్ అయ్యారు అందరూ. మహిత్ మన శ్రీవాణి కొడుకా అంటే మహేంద్ర శ్రీవాణి అంటూ ఇంకేం మాట్లాడలేక అక్కడే సోఫాలో కూలబడింది జానకి. మహేంద్ర శ్రీవాణి ప్రేమించుకున్నారు అనే విషయం జానకితో పాటు రాజేంద్ర కూడా తెలుసు. మహిత్ అన్నయ్య మా సొంత అన్నయ్యనా? నిత్య అయాన్లు నమ్మలేనట్లుగా చూస్తుంటే ఊహించని ఈ ట్విస్ట్కి అందరూ షాక్తో అయోమయంగా చూస్తున్నారు. అవును, శ్రీవాణి ఆయన ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. కానీ వాణి ఇంట్లో తనకి బలవంతంగా వేరే పెళ్లి చేశారు. కానీ వాణి మీ కొడుకును మర్చిపోలేక భర్తతో విభేదాలు వచ్చి ఇద్దరు విడిపోయారు. అప్పటికే వాణి ప్రెగ్నెంట్ మీ కొడుకు వల్ల. వైదేహి చెప్తుంటే జానకితో పాటు అందరూ షాకింగ్గా వింటున్నారు. పెళ్లికి ముందే వాణి మీ కొడుకు అనుకోకుండా దగ్గరయ్యారు. అలా పెళ్లి తర్వాత వాణి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అప్పటికీ మా పెళ్ళవ్వడం వల్ల మా కాపురం నాశనం అవ్వకూడదు అని వాణి ఆ నిజం మీ కొడుక్కి కూడా చెప్పకుండా తనలోనే దాచుకుని అందరికీ దూరంగా ముంబై వెళ్ళి కొడుకుని ఎన్నో కష్టాలు పడి పెంచింది. 6 నెలల వరకు కూడా మహి తన కొడుకు అన్న విషయం ఆయనకి తెలియదు. 6 నెలల క్రితం వాణి ఆరోగ్యం బాగా క్షీణించి ఇంకా కొన్ని రోజులే బ్రతుకుతుందని డాక్టర్స్ చెప్పడంతో తన తల్లి చివరి రోజుల్లో అయినా సంతోషంగా ఉండాలని, ఆ సంతోషం వాణి ప్రాణంగా ప్రేమించిన ఆయనతోనే సాధ్యమని మహిత్ ఆయన దగ్గరకు వచ్చాడు. తన మీద ప్రేమతో జీవితాన్ని కోల్పోయిన వాణిని చివరి రోజుల్లో సంతోషంగా ఉంచాలని మహిత్ అర్థించడంతో కన్న కొడుకు కోరిక కాదనలేక వాణి సంతోషం కోసం ఆయన వాణి జీవితంలోకి వెళ్ళారు అని పొంగుకొస్తున్న దుఃఖాన్ని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని తనని తాను తమాయించుకుని భారంగా శ్వాస తీసుకుని వదిలి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. 6 నెలల క్రిందట ఆయన ఆఫీస్ వర్క్ అని చెప్పి వెళ్ళింది పూణే కాదు, ముంబైలో ఉన్న వాణి దగ్గరికి. ఎంత ప్రేమించిన వాడైనా ఫ్రెండ్ భర్త తనతో ఉండడం వాణి సహించకపోవడంతో తన సంతోషం కోసం తప్పనిసరి పరిస్థితులు అని వైదేహి గ్యాప్ ఇవ్వడంతో అందరూ తన వైపే చూస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో వాణి మెడలో తాళికట్టారాయన. ఈ విషయం అభి కూడా తెలుసు అంది వైదేహి కళ్ళ నుండి దారాలుగా ప్రవహిస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ. అందరూ నమ్మలేనట్లుగా మహేంద్ర అభిల వైపు చూస్తుంటే సైలెంట్గా చూస్తున్నారు అభి మహేంద్ర. వాణి చనిపోయే కొన్ని రోజుల ముందే నాకైనా నిజం చెప్పారు. తట్టుకోలేకపోయాను, చాలా గొడవపడ్డాను. జరిగిందని మార్చలేక వాణి పరిస్థితి అర్థం చేసుకుని సైలెంట్గా ఉన్నాను. ఆయనతో కలిసి వాణిని చూసొచ్చాను. ఆ తర్వాత వాణి చనిపోయింది. పూజలు వ్రతాలు ఎందుకు చేయట్లేదని మీరు అడిగారు కదత్తయ్య, ఇదే కారణం.
పెళ్ళి ఎలా జరిగినా వాణి ఆయనకి భార్యే కదా. సంవత్సరం పాటు సూతకం పాటించాలి కదా. ఆ విషయాన్ని మీతో చెప్పలేక పొంతనలేని కారణాలు చెప్పాను అని అంటుంటే కళ్ళనీళ్లతో చూస్తుంది జానకి. తల్లిని పోగొట్టుకుని ఒంటరైన మహిత్ని మన ఇంటికి తీసుకురావాలని ఆయన అభి చాలా ప్రయత్నించారు. కానీ మన కుటుంబంలో తన వల్ల సమస్య రాకూడదు అని, నిజం ఎవరికీ తెలియకూడదని వాళ్ళ చేత బలవంతంగా ఒట్టు వేయించుకున్న గొప్ప మనసు మహిత్ది అంది మహి వైపు చూస్తూ. మహేంద్ర ఎమోషనల్ అవుతూ మహి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకోగా అందరూ మహి వైపు కళ్ళనీళ్లతో ఆశ్చర్యంగా చూశారు. అందరూ ఉండి కూడా ఎవరూ లేనట్టు మిగిలిపోయాను అన్న బాధలో మహిత్, కన్న తండ్రి కుటుంబం ఉండి కూడా ఎవరు లేనివాడిగా బ్రతుకుతున్నాడు అనే బాధ ఆయన అభిలో. అన్నీ తెలిసి కూడా మహిత్ని ఇంటికి ఆహ్వానించడానికి మనసొప్పక నేను అలా కాలం గడిచిపోతున్న సమయంలో పెను తుఫాన్లో వచ్చింది ప్రమాదం. ఆ సంఘటన వల్లే మహిత్ విలువేంటో నాకు తెలిసింది. తన ప్రాణాలను పణంగా పెట్టి మమ్మల్ని కాపాడినప్పుడే తను మన ఫ్యామిలీని ఎంత ఓన్ చేసుకున్నాడో అర్థమైంది. నన్ను చుట్టుముట్టిన మబ్బులన్నీ విడిపోయాయి. తనని దూరం పెట్టి తప్పు చేశాను అనిపించింది. తను మనతో పాటు మనలో ఒకడిగా అందరితో సంతోషంగా ఉండాలి అనిపించింది. కానీ నాకున్న గర్వం ఆ విషయాన్ని అంత త్వరగా బయటపడనివ్వలేదు. అవసరమైన సమయంలో కొడుకుగా, అన్నగా, బావగా, ఒక పెద్ద దిక్కుగా అందరి కోసం తాపత్రయపడుతూ తన బాధ్యతను చక్కగా నిర్వర్తించాడు. అలాంటి గొప్ప మనసున్న వాణ్ణి దూరం చేసుకోకూడదు అని డిసైడ్ అయ్యాను. వైదేహిలో వచ్చిన మార్పుకి అభి, మహేంద్ర హ్యాపీగా నవ్వుతూ మొహాలు చూసుకుని మహిని దగ్గరకు తీసుకోగా ఆరు సంతోషంతో అక్షయ్ని పట్టుకుని ఊపేసింది. ఇక నిత్య అయాన్లు కూడా సంతోషంగా ఒకరినొకరు చూసుకున్నారు. మిగతా వాళ్ళంతా బ్లాంక్గా చూస్తున్నారు. జరిగిన దాంట్లో ఎవరిది తప్పు అనలేం. ఆ పరిస్థితులు అలా వచ్చాయి. నిజం చెప్పాలంటే నేనే దీనంతటి అని అంటూ మహి నువ్వు అన్నట్టుగా అడ్డంగా తలాడించేసరికి ఆగిపోయిన వైదేహి, నేను కూడా ఒక కారణమే. నాతో పెళ్ళవకుండా ఉండుంటే వాణి మళ్ళీ ఆయన లైఫ్లోకి వచ్చేది అని మాట మార్చింది వైదేహి. వైదేహి ఏదో చెప్పబోవడం, మహి వద్దు అని చెప్పడం అభి దృష్టిని దాటిపోలేదు. ఆయన బిడ్డను కడుపులో మోస్తున్నా మా కాపురం నాశనం చేయకూడదు అని గొప్ప మనసుతో దూరంగా వెళ్ళి ఎన్నో కష్టాలు పడి తన జీవితంలో అన్ని సంతోషాలు కోల్పోయింది వాణి. నిజం తెలిసినా కూడా నా తండ్రి అనే ఐడెంటిటీ కోసం కానీ, ఆస్తులు అంతస్తుల కోసం కానీ ఫైట్ చేయకుండా మేము మన కుటుంబం బాగుండాలి అనుకున్నాడు మహిత్. వాళ్ళిద్దరి కోసం నేనేం చేయగలను? మహిని ఈ కుటుంబానికి దగ్గర చేయడం తప్ప అని మహి దగ్గరికి అడుగులు వేసి అతని చేతులు పట్టుకున్న వైదేహి, ఇప్పటికి కూడా మన ఇంటికి రావడం మహిత్కి ఇష్టం లేదు. నేను ఎంత బలవంతం చేసినా సరే ఒప్పుకోలేదు. ప్రపంచానికి నిజం తెలియడం కన్నా తన తండ్రి రిప్యుటేషన్, ఈ కుటుంబ గౌరవ మర్యాదలే ముఖ్యమన్నాడు. అతని మంచి మనసుకు ముగ్ధులైపోయి మహి వైపే సన్నని చిరునవ్వుతూ చూస్తున్నారు అందరూ. వికసించిన వారి మోములు వైదేహి నిర్ణయం పట్ల తమ సంతోషాన్ని చెప్పకనే చెప్తున్నాయి.
మనమంతా ఒక ఫ్యామిలీ అని ప్రసాద్ వాళ్ళ వైపు చూసి, మీ కూతురు మా ఇంటి కోడలుగా వస్తే నా కూతురు మీ ఇంటి కోడలుగా రాబోతుంది. మనమిప్పుడు వేర్వేరు కుటుంబాలు కాదు, ఒకే కుటుంబం. అందుకే మీ అందరి ముందు ఈ విషయాన్ని చెప్పాను. ఈ విషయం చుట్టూ ఉన్న పరిస్థితులను మీకు క్లియర్గా చెప్పాను కాబట్టి మీరు అర్థం చేసుకుని పాజిటివ్గా తీసుకుంటారు. కానీ బయటి ప్రపంచం అలా కాదు అంటూ వైదేహి కాసేపు మౌనం తర్వాత దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి మహి వర్ణికల చేతులు పట్టుకొని మహేంద్ర అభిల వైపు అందరి వైపు ఒకసారి చూసి, మహిత్ కోరుకున్నట్టు ఆయన పేరు ప్రతిష్టలు పోకుండా, ఈ కుటుంబ గౌరవం పోకుండా, చనిపోయిన నా ఫ్రెండ్ వాణిపై ఎలాంటి మచ్చ పడకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్తుంటే మహేంద్ర అభిలతో పాటు అందరూ ఏం చెప్తుందా అని కనుబొమ్మలు ముడివేసి ఈగర్గా ఆమె వైపే చూస్తున్నారు. వైదేహి ఏ నిర్ణయం తీసుకోబోతుంది? ఆ నిర్ణయానికి అభి మహేంద్రతో పాటు ఫ్యామిలీ అందరి రియాక్షన్ ఏంటి? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.